జీడీకే లెవెన్ ఇంక్లైన్ పై శుక్రవారం ఉదయం INTUC నాయకులు గేట్ మీటింగ్ నిర్వహించారు. ఆర్జీవన్ ఏరియా ఉపాధ్యక్షులు కె సదానందం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి central senior vice presidents Narasimha Reddy, Dharmapuri ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. INTUC ఎల్లవేళలా కార్మిక పక్షపాతిగా వ్యవహరిస్తుందని అన్నారు. యూనియన్ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ఎప్పటికప్పుడు కార్మికుల సమస్యలపై స్పందిస్తూ ప్రభుత్వం, యాజమాన్యం సహకారంతో వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. INTUC కృషి ఫలితంగానే డిపెండెంట్ల వయోపరిమితి ముప్పై ఐదు నుండి నలభై సంవత్సరాలకు పెంచడం జరిగిందని చెప్పారు. అలాగే ఎన్నికల సందర్భంగా INTUC ప్రకటించిన ఆరు గ్యారంటీలకు కట్టుబడి ఉన్నామని, సొంతింటి కల సాకారం, ఫెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు తదితర హామీల అమలుకు బాధ్యతగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. కార్మికులకు రావాల్సిన లాభాల వాటాను ఈ నెలలోగా ప్రకటింపచేస్తామని, వచ్చే నెల రెండవ వారంలోగా తప్పక ఇప్పించి తీరుతామని హామీ ఇచ్చారు. గుర్తింపు సంఘంగా చెప్పుకుంటున్న ఏఐటీయూసీ వారి సొంత ప్రయోజనాల కోసమే ప్రాకులాడుతున్నారో తప్ప కార్మిక హక్కులను కాపాడడంలో విఫలమవుతున్నారని విమర్శించారు.
ఎలక్షన్లు జరిగి ఎనిమిది మాసాలు గడిచిపోయినా కూడా సింగరేణి కార్మిక సమస్యల మీద పట్టింపు లేనటువంటి ఏఐటీయూసీ అధికారం అయితే మాకుంది, కానీ సింగరేణి కార్మికుల సమస్యలు మాత్రం మాకు సంబంధం లేనట్టు వ్యవహరిస్తూ ఉంటే INTUC ముందుండి యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి, యాక్సిడెంట్ల మూలాన కార్మికుల ప్రాణాలు పోతూ ఉన్నాయి, ఇమ్మీడియట్గా సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ పెట్టాలా అని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఎండీ గారిని ప్రెషరైజ్ చేయడం మూలాన సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ గత నెలలో పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆ మీటింగ్కి మాత్రం మేము అధికార పత్రం తీసుకోలేదు, కానీ మీటింగ్ మాత్రం మేము అధ్యక్షత వహిస్తామని చెప్పేసి ఏఐటీయూసీ నాయకులు దానికి అధ్యక్షత వహించడం కూడా జరిగింది. అధికారం అయితే తీసుకుంటారు కానీ కార్మిక సమస్యల మీద మాత్రం మాట్లాడడానికి వాళ్ళకు రావట్లేదు. కాబట్టి INTUC ఈరోజు ముందుండి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో గతంలో రాజకీయ ప్రమేయం కేవలం సింగరేణి ఆస్తుల్ని, సింగరేణి సొమ్ములు తినడానికి మాత్రమే చేశారు. కానీ ఈ రోజు ఉన్నటువంటి రాజ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, కార్మికులకు బాగా కావాల్సినటువంటి ప్రభుత్వం కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మేము కార్మిక హక్కుల్ని సాధించడంలో ముందుండి రేపు రాబోయేటువంటి నెలలో, వచ్చే నెలలో లేదా ఈ నెలాఖరులోనే తప్పకుండా లాభాల వాటా కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో కార్మికుల సొంతింటి పథకం కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే రకంగా వర్క్స్ మీద ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ పడతా ఉందో ఆ ఇన్కమ్ ట్యాక్స్ కూడా యాజమాన్యంతోనే కట్టించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కార్మిక సమస్యలన్నింటినీ కూడా INTUC ముందుండి నడిపిస్తూ ఉంది తప్ప వేరే యూనియన్ లాగా ముందొక మాట చెప్పి కార్మికుల దగ్గర ఒక మాట చెప్పి యాజమాన్యం దగ్గర ఒక మాట చేసేటువంటి పరిస్థితి ఐఎన్టీయూసీకి లేదు. దీనికి గాను పెద్దలు సంజయ్ రెడ్డి గారి నాయకత్వంలో, జనక్ ప్రసాద్ గారు మా సింగరేణిలో నాయకత్వం వహించి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ రకంగా అందరి సహకారం తీసుకొని స్థానిక శాసనసభ్యులైనటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి సహకారంతో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం.
పెద్దలు జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో, సంజయ్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు, భట్టి విక్రమార్క గారు ఏదైతే డిప్యూటీ సీఎం వారు, సిద్దిల దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, మక్కాన్ సింగ్ గారు వాళ్ళ సూచనల మేరకు ఇవాళ ఏదైతే ఐఎన్టీయూసీ చేసిన యొక్క పనులను ఏదైతే ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలకు పెంచిన ఘనత ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రభుత్వాన్ని. అంతేకాదు, పెండింగ్లో ఉన్న మూడు వందల కారుణ్య ఉద్యోగాలు, నూట ఇరవై ఆరు జూనియర్ అసిస్టెంట్ పోస్టులను కూడా మరి సచివాలయం సాక్షిగా ఇప్పించడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే కొత్త గనుల సాధన, ప్రైవేటీకరణ అడ్డుకోవడం, వాటన్నిటిని మేము ఎప్పటికప్పుడు ఎండగడుతూ మూడు గనులను ఏదైతే ప్రైవేట్కి ఇచ్చిందో తాడిచర్ల టూ, మరి కోయగూడెం, తర్వాత ఏదైతే నైని బ్లాక్ ఉందో వాటన్నిటిని మనకు మనమే చూడే విధంగా, మనమే ఆ బొగ్గును తీసే విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ సంవత్సరం ఏదైతే డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గును మనం తీయడం కలిగింది తీయగలిగినాం. రవాణా కూడా ఎక్కువ మొత్తంలో చేసినాం, మార్కెటింగ్ కూడా ఎక్కువ మొత్తంలో చేసినాం. దాని మూలాన అనేకమైన మనకు లాభాలు వచ్చినాయి పెద్ద ఎత్తున. మరి కార్మికులకు కూడా ఈసారి ముప్పై ఐదు శాతం లాభాల వాటా ఇవ్వాలని, మరి దానిలో భాగంగానే ఈ సెప్టెంబర్ జీతాలు అంటే అక్టోబర్ ఏడు ఎనిమిది తారీఖు లోపలనే ఇవ్వాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మా పెద్దలు జనక్ ప్రసాద్ కోరారు. వాటి ఇప్పించడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు ఆరేపల్లి శ్రీనివాస్, మండ రమేష్, బేబీ శ్రీను, సమ్మయ్య, సాగర్, ఎదలాపురం శ్రీనివాస్, సంపత్, ఆంజనేయులు, రామస్వామి, నయ్యం తదితరులు పాల్గొన్నారు.